Praise the Lord, hallelujah. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో ఉన్న మీ అందరికీ నా నిండు హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ కూడా ఈ మంచి సమయము అల్పుడినైన నాకు ఇచ్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే రూబేన్ గారికి మరి పాస్టమ్మ గారికి కూడా వారికి ప్రత్యేకమైన వందనాలమ్మా. ఇంతవరకు చక్కటి మాటలు అందించిన దైవ సేవకులు కూడా మా ప్రత్యేకమైన వందనాలు. సేవకులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ, వారికి కూడా మా ప్రత్యేకమైన వందనాలండి. మరి నాకు ఇచ్చిన సమయం చాలా తక్కువ సమయంలో నేను ముగించాలని ఆశపడుతున్నాను. యాక్చువల్లీ ఒకే రోజు రెండు ప్రసంగాలు, ఒకే పూటలో రెండు ప్రసంగాలు అంటే ఎవరికైనా బర్డెన్, చాలా ఇబ్బంది. మరి వారు ఎందుకు ఈ విషయంగా ఏర్పరిచారంటే మరి సేవకులు ఎక్కువ ఉన్నారనే ఆలోచనతో అయి ఉండొచ్చు. సరే, నాకు ఇచ్చిన సమయం కంటే నేను ముందుగానే అతి క్లుప్తంగా నేను మీకు వివరించాలని ఆశపడుతున్నాను. దానియేలు గ్రంథంలో నుంచి దేవుని వాక్యమును ఒకసారి తెరిచి చూద్దాము. పరిశుద్ధ గ్రంథము దానియేలు గ్రంథములో నుంచి, అందరూ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం నలభై ఆరో వచన భాగం చదువుకుందాం. అంతట రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టంగా నమస్కారము చేసి అతనిని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ప్రేమగల యేసయ్య, సహాయం చేయండి. నీ దాసుడిగా నేను నిలబడి ఉన్నాను, నా పక్షమును మీరు మాట్లాడండి. ప్రతి మాట ఉపయోగకరంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నీ మాట అగ్ని వంటిది, సుత్తి వంటిది ప్రభా. మా హృదయంలో సూటిగా అయా, మా హృదయంలో సూటిగా నొచ్చుకునడానికి సహాయం చేయమని దేవా నీవే కృప చూపండి. వారు ఎంతో భారంతో ఇక్కడ పరిచర్య చేస్తూ ఉన్నారు. వారు భారానికి తగిన ప్రతిఫలం మీరు అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, జాగ్రత్తగా వినండి. మనం చదువుకున్న వాక్యాన్ని చూస్తే ఇది మనకు చాలా ఆశ్చర్యం. ఎందుకు ఆశ్చర్యం అని అంటే, ఒక రాజు ఒక సామాన్యమైన వ్యక్తికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడంటే చాలా విచిత్రమైన విషయం ఇది. ఎందుకు విచిత్రము అని అంటే, సహజంగా రాజుకు నమస్కారాలు చేస్తారు.
రాజుకి నమస్కారం చేస్తారు. మన ఊరిలోకి ఓ ముఖ్యమంత్రి వచ్చాడు అనుకోండి, మన ప్రాంతంలో ముఖ్యమంత్రి వస్తే ఆయన కలవడానికి కూడా మనకి వీలు కుదరదు. అలాంటిది ఒక రాజు దానియేలుకి సాష్టాంగ నమస్కారం చేయగలిగినంత ఆ స్థాయి వచ్చిందంటే, దానియేలు ఏం చూసి, దానియేలులో ఏ గొప్పతనం చూసి, దానియేలులో ఏ త్యాగం చూసి ఒక రాజు నమస్కారం చేశాడంటే ఇది చాలా ఆశ్చర్యం. ఇక పూజించి తనను ఘనపరిచాడని రాయబడింది. ఎందుకు, ఏం జరిగింది అసలు? మనము కొంచెం నేను క్లుప్తంగా, మీరు చదవకుండానే నేను వివరిస్తాను. ఈ స్టోరీ అంతా కొంచెం షార్ట్లో వివరిస్తాను మీకు. అయితే ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నెబుకద్నెజర్ అనే రాజుని ప్రేరేపించి వాళ్ళని చెరకు అప్పగించిన కాలం అది. ఎన్ని సంవత్సరాలు అప్పగించాడంటే డెబ్బది సంవత్సరములు. చెప్పండి, ఎన్ని సంవత్సరాలు? డెబ్బై సంవత్సరాలు చెరకు అప్పగించాడు. ఈ చెరకు అప్పగించిన దాంట్లో నెబుకద్నెజరు ఇజ్రాయేలుకు వచ్చి చాలామంది సమూహాన్ని తీసుకెళ్ళిపోయాడు. ఆ తీసుకెళ్ళిపోయిన దాంట్లో అప్పుడు ఏం జరిగిందనంటే, యెరూషలేములో ఉన్న మందిరములో ఉన్న ప్రాకారాలన్నీ కూల్చి అక్కడ అగ్ని చేత కాల్చివేసి కొంతమందిని కొంతమంది తప్పించుకున్నారు, కొంతమంది చెరపట్టబడిన వారిని చెరతో తీసుకొచ్చేసాడు. నెబుకద్నెజరు రాజు చెరలోకి తీసుకొచ్చేసిన దాంట్లో రాజుకు ఒక ఆలోచన కలిగింది. ఏమైనా ఆలోచన అంటే, ఇశ్రాయేలులో ఉన్న సమూహంలో యవనస్తుల్ని కొంతమందిని నా ఈ పరిపాలనలో, ఈ నెబుకద్నెజరు చేసే ఈ పరిపాలనలో బబులోను రాజ్యంలో వారిని కొన్ని ఉద్యోగాలుగా ఏర్పరచాలని ఆలోచన కలిగింది. అలాంటి వారిలో రాజుకు ఇంపుగా కనబడిన కొంతమంది సుందరమైన జ్ఞానము కలిగిన విద్యాభ్యాసం కలిగిన వారిని కొన్ని ఎన్నిక చేయండి అని చెప్పి ఒక నపంసకుడైన ఒక అధిపతికి అప్పగించారు. ఈ నపంసకుడు అధిపతి వారిలో కొంతమందిని ఏరితే ఎవరు వచ్చారంటే, దాదాపు ఇశ్రాయేలులో శేషించబడిన వారిలో నలుగురిని ఏరుకున్నారు. ఆ నలుగురిలో దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో. మీకు క్లియర్గా చెప్తున్నాను. ఈ నలుగురిలో వీళ్ళకి ఏం పెట్టాలంటే రాజు తినే ఆహారం తినాలి వీళ్ళు, రాజు తాగే నీరు తాగాలి, రాజు పడుకునే ఎంత సుఖభోగాలమైన సౌందర్యం ఉంటుందో ఆ అనుభవం వీరు అనుభవించాలి. అయితే వాస్తవానికి దానియేలు ఎలాంటి వాడంటే దేవుని యందు బహుగా భయభక్తులు గలవాడు.
దానియేలు నపుంసకుడితో ఆ అధిపతితో అంటున్నాడు, అయ్యా నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి. ఏంటి అవకాశం అని అంటే, రాజు తినే ఆహారము కానీ, రాజు తినే ఆ పానీయము కానీ, రాజు తాగే ఆ ద్రాక్షారసం కానీ నాకు వద్దు. అంటే ఎందుకు వద్దన్నాడంటే అవి అపవిత్రమైనదని దానియేలుకు అర్థమైంది. ద్రాక్షారసం అని అంటే అదొక వాళ్ళు ఒక మద్యంగా సేవించే, అది త్రాగడం వల్ల ముఖం సౌందర్యంగా ఉంటుందని, లేక వాళ్ళు తినే ఆహారం చాలా ఇదిగా ఉంటుందని, ఈ విధంగా దీంట్లో ఏముందంటే అపవిత్రపరచబడి ఉందని దానియేలు గ్రహించి నాకు ఇటువంటి ఆహారం వద్దన్నాడు. కొన్ని రోజులకి అయితే ఆ అధిపతి ఏమన్నాడంటే, సరే నువ్వు అడిగావు కాబట్టి నీకు ఆ అవకాశం ఇస్తానంటే, మరి నువ్వేం తింటావనంటే చిన్నపాటిగా పప్పు ధాన్యాలు, ఒక ఆకుకూరలు, కాయగూరలు, అంటే ఒక వెజిటేరియన్ ఫుడ్ తింటానని చెప్పాడు. సింపుల్ భోజనం. అరే ఇన్ని రోజులు, ఒక నెల రోజుల గడియలో నువ్వు రాజు ఎదుటికి వచ్చినప్పుడు నీ ముఖం సౌందర్యంగా లేకపోతే నువ్వు ఏ ఆహారం తిన్నావు, ఇలా ఎందుకున్నావని నన్ను నిలదీసి అడుగుతాడు, నేనేం చెప్పాలి? ఆ మాట అన్నప్పటికీ నువ్వేం భయపడద్దయ్యా, నేను తినే ఆహారంలోనే నా సౌందర్యం చూడన్నానంటే, సరిగా ఒక సమయం వచ్చింది, రాజు ఎదురికి ఆ యవనస్తులు వచ్చారు. ఇందులో ప్రాధాన్యతగాంచిన బహుసుందరుడిగా, మంచి విద్యాభ్యసుడిగా, ముఖం కలకల్లాడుతూ తేజస్సులుగా కనబడుతున్న వ్యక్తి దానియేలు. Praise the lord, హల్లెలూయా. దానియేలు తన భక్తి జీవితాన్ని ఎంత పరిపూర్ణంగా కాపాడుకున్నాడో మనం చూడొచ్చు. ఒక రాజు దానియేలుకి సాష్టాంగ నమస్కరించాడు అంటే దానియేలులో ఆ భక్తి జీవితం రాజు చూశాడు. ప్రియులరా, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ చోట ఎక్కడున్నా మన భక్తి జీవితం ఇతరులకి మాదిరిగా కనబడాల. హల్లెలూయా. మనం ఏం చేస్తాం ప్రియులరా? మనం ఏం చేస్తామంటే మనం మనం చర్చిలో కనబడితే చాలు అనుకుంటాం. మన భక్తి జీవితం ఎక్కడండి చెప్పండి అమ్మా? ఎక్కడ? చర్చిలో కనబడితే చాలు. బైబిల్ పట్టుకుని వచ్చాం, చక్కగా వచ్చాం, కూర్చున్నాం, ప్రార్థన చేసాం, పాటలు పాడాం, దేవుని వాక్యం విన్నాం, అయిపోయింది మన భక్తి జీవితం. దేవుడికి కావలసింది లోపల కాదు, వెలుపల భక్తి కావాలి ఆయనకి. హల్లెలూయా. చెప్పండి బిగ్గరగా హల్లెలూయా. ఎక్కడ కావాలండి? లోపల భక్తి కంటే వెలుపల భక్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. దానియేలు జీవితంలో ఆయన ఉండే ఆ స్వదేశములో కంటే ఒక అన్యజనులు ఎదుట, ఒక తెలియని ప్రజలు ఎదుట ఆ ప్రాంతంలో తన భక్తి జీవితాన్ని ఎంత పరిశుద్ధంగా కాపాడుకున్నాడో తెలుసా? మనం చుట్టాలింటికి వెళ్తే మన భక్తి మర్చిపోతాం. ఏమే రైట్ are no? చుట్టాలింటికి వెళ్ళామనుకోండి, ఏదైనా పండుకో లేకపోతే ఏ పెళ్ళికో పిలిచారనుకో, అసలు మనం ఒక ఆత్మీయులం అనే గుర్తే ఉండదు. మనం ప్రార్థనా పరులు అనే ఒక కొంచెం కూడా జ్ఞాపకం ఉండదు. మనం పరిశుద్ధులం అనేది కొంచెం కూడా ఉండదు. మనం వాళ్ళతో కలిసిపోయి మర్చిపోతాం. మరలా ఎప్పుడు గుర్తొస్తుంది మనకి పరిశుద్ధత? ఎప్పుడు మనకి భక్తి జీవితం ఎప్పుడు గుర్తొస్తుంది తెలుసా? ఆదివారము ఆరాధనలో గుర్తుకొచ్చినప్పుడు అప్పుడు గుర్తొస్తుంది. దానియేలులో అది కాదు, తను ఎక్కడున్నా తన పరిశుద్ధత కాపాడుకున్నాడు. రాజులు తినే ఆహారం నాకు వద్దయ్యా, నాకొద్దు. రాజులు ఆ రాజులు తినే ఆహారం నాకు వద్దు నాయన. చిన్నపాటి ఒక పేదవాడు తినే ఆహారం ఉంటే నాకు చాలు, నాకు అది చాలయ్యా. పట్టుడు గెంజనం తింటే చాలు. ఏమండి, ఒక దైవ సేవకుడిని కొంతమంది ఇంటర్వ్యూ చేశారంట. ఒక దైవ సేవకుడిని ఇంటర్వ్యూ చేశారంట. అయ్యా, మీ కుమారులు అద్భుతమైన డాక్టర్లు అయ్యారయ్యా, దీనికి రీజన్ ఏంటి? వాళ్ళు ఎంత జ్ఞానం కలిగిన డాక్టర్లు అవడానికి రీజన్ ఏంటి, అసలు ఏంటి అని అడిగితే ఆ ఆ సేవకుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? నా పిల్లలకి మా చర్చికి వచ్చే విశ్వాసులు, పేద విశ్వాసుల యొక్క కానుకలు బియ్యం పెట్టానంటే అందుకే ఆ జ్ఞానం వల్ల వచ్చింది అన్నాడట. హల్లెలూయా. ఏం పెట్టాడంట? పేద పేద విధవరాళ్ళు, ఏమీ లేనోళ్ళు కొంచెం కొంచెం బియ్యం పట్టుకొచ్చి ఆ కోటా రైస్ ఏదో బియ్యం తీసుకొచ్చిన ఆ రైస్ వాళ్ళకి పెట్టానయ్యా, వాళ్ళకి అదిగే అందుకే అంత జ్ఞానం వచ్చింది అన్నాడు. దేవుడి కృపను బట్టి. ప్రియులారా, నెబుకద్నెజర్ రాజు ఉండే ప్రదేశం భక్తి కలిగిన ప్రదేశం కాదు. బబులోను రాజ్యం భయంకరమైన విగ్రహారంతో కూడిన రాజ్యం. అయినను ఆ ప్రదేశములో దానియేలు తన పరిశుద్ధత, తన ఆత్మీయ స్థితిని కట్టుకున్నాడు. మనము వెలుపల ఉన్న ఏ ఊరు వెళ్ళినా, ఏ బంధువుల చోటకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మన భక్తి జీవితం పరిపూర్ణంగా కట్టుకోవాలా. అప్పుడు ఆ భక్తి జీవితాన్ని బట్టి ఇతరులకు వైరోగం పుడుతుంది. ప్రియులారా, ఇదే సమయంలో నెబుకద్నెజర్కి ఒక కల వచ్చింది. కల వస్తే ఈ కల కన్నాడు కానీ మర్చిపోయాడు. ఇప్పుడు ఆ రాజ్యంలో ఉన్న సకల విద్యా జ్ఞానవంతులందరినీ పిలిపించాడు. అరే బాబు, నేను ఒక కల కన్నాను, ఆ కలకు మీరు అర్థం చెప్పాలి, ఆ కల మీరే చెప్పాలి.
ఇది ఎవరు చెప్తారండి? ఎవరికి సాధ్యం? ఒకవేళ మీరు కల చెప్పలేని ఎడల నిశ్చయముగా మీరు మీ కుటుంబాలను నేను అగ్నిలో పెట్టి కాలుస్తానంటాడు. ఇప్పుడు అందరికి భయం పట్టుకుంది. ఏంటి రాజు కనే కళలో చెప్తామండి, ఆయన కనిన కల చెప్పచ్చు, అర్థం భావం చెప్పడానికి ప్రయత్నించవచ్చు, కానీ మర్చిపోయిన కళలో గుర్తు చేయాలా? ఇది భయం పట్టుకుంది. అయితే దానియేలుకి వార్త తెలిసిన తర్వాత అక్కడున్న ఒక అధికారి దగ్గరికి వెళ్ళి, రాజా అయ్యా, రాజుగారు ఏదైతే కలగన్నారో, రాజుగారు ఆలోచించిన కలభావం ఏంటో సమస్తం సమస్తం నేను ఆ కలభావం చెప్తాను, కాబట్టి మాకు కొంచెం సమయము ఏమన్నా అన్నాడు. ప్రియులారా, దానియేలు ఎట్టువాడంటే అందరూ ఎలాగో చెప్పలేరు కాబట్టి నేను చెప్పకుండా మౌనంగా ఉండిపోయే రకం కాదు. అర్థమవుతుందా? సంఘంలో కొంతమంది కొంతమంది వాళ్ళు ఏదో పని చేస్తున్నారు కాబట్టి మనం పని చేయకుండా మామూలుగా ఉన్నా నడిచిపోద్ది అనుకుంటారు కొంతమంది. నో, ఎవరి పని వారు చెయ్యాల, ఎవరి పని వాళ్ళు చెయ్యాల, దేవుని రాజ్యం అది. అయితే దానియేలు ఇంటికొచ్చి తన స్నేహితుల్ని హెచ్చరిస్తున్నాడు అనమాట. ఆ మాట చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. రెండవ అధ్యాయం, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడు వచనం చదవండి. పదహారు వచనం కూడా చదువుతున్నాను. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియచెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను. పదిహేడు వచనం. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యకును మిషాయేలుకును అజర్యకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకుని వారిని హెచ్చరించెను. నేటి ఈ కాలంలో సంఘములో హెచ్చరించే విశ్వాసులు కానీ సంఘ పెద్దలు కానీ సేవకులు లేరండి. ఉన్నారా? అసలు ప్రాముఖ్యంగా సేవకులకి లేదు. ఈ మాట నన్ను మీరేమనుకోద్దు. ఏమన్నా గట్టిగా మాట్లాడితే ఆ విశ్వాసం వెళ్ళిపోతాడేమో అని భయం, ఏమైనా ఇలా గట్టిగా చెబితే వాళ్ళకి ఏమైనా నొప్పించబడతారని భయం. నెవర్, ఎవ్వరికి భయపడిన అవసరమే లేనే లేదు. వాక్యము ఉన్నది ఉన్నట్టుగానే బోధించాలి. హల్లెలూయా. ప్రియులారా, ఈ సంఘం కాకపోయినా ఏ సంఘానికి వెళ్ళినా ఉన్నది యేసుప్రభు ఒక్కరేగా, అవునా? క్రమం ఒకటే కదండి.
సేవకులు మారచ్చేమో కానీ బోధ మారదు, వాక్యం మారదు, క్రమం మారదు. కాబట్టి మనము ఏ సంఘములో ఉన్నా ఆ సంఘములో బలమైన ఆత్మీయ స్థితిని కట్టుకుని ఇతరులను హెచ్చరించి ప్రార్థన పురుకొలిపే ఆ విశ్వాస జీవితం లేదు ఈ రోజుల్లో. ఆదిమ సంఘాల్లో చూడండి, ఒకరికొకరు మండి మండిపోయారండి. ఒకరు మండుతూ ఉంటే ఇంకొకరు మండించారు. ఆ భారం ఉంది వాళ్ళకి. ఈ కాలంలో లేదు. ఎక్కడ దొరికేందుకు? ఒక ఆదివారం విశ్వాసులు మనం కూర్చున్నాం అనుకోండి, మన పక్కనున్న విశ్వాసి ఒక వారం రాలేదనుకో, ఆ పక్కనున్న విశ్వాసికి భారం ఉంటుందా? ఆమె ఎందుకు రాలేదనే ప్రశ్న ఉంటుందా? ఆ ఆలోచన ఉంటుందా? నాకెందుకు, నా పని నేను వచ్చాను, అయిపోయింది. ఎప్పటికండి ఇంకా భారతదేశం ఎప్పుడు రక్షిస్తాం ఇలా అయితే? ఎప్పటికండి ఇంకా ఎప్పటికి విశ్వాసాలు ఇంకా బలపరుస్తున్నాం? ఎంతసేపు పౌలు హెబ్రీ పత్రికలు అంటాడు, ఇంకా నువ్వు పాలు తాగువారు వలె మీరున్నారంటాడు. మాంసం తినరా? ఆదిమ సంఘములో అపోస్తులు ఒకని తర్వాత ఒకడు మండి పరుగులెత్తారండి బయటికి, రోషంగా నిలబడిపోయారు వాళ్ళు. దేవుని కొరకు తన ప్రాణాలు త్యాగం చేశారండి. ఈ కాలంలో మిషనరీ పరిచర్య లేదు, ఈ కాలంలో భారమైన పరిచర్య లేదు, ఈ కాలంలో విశ్వాసులు మంటే లేదు. ఇతరుల పట్ల కనీసం ఈ సంఘంలో ఒకరు ఉన్నాం, అరే ఎందుకు ఒకరు ఉండాలి? మనం ఇంకా కొంతమందిని ఈ ప్రాంతంలోకి వెళ్ళి మనం మండించాలనే భారం ఎంతమందికి ఉంది? అసలు నువ్వు ఉన్న సంఘమును ఇంకా నేను మండించాలనే విశ్వాసకి ఎందుకు లేదు? సేవకులకి ఏదో భారంతో వాళ్ళు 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 పడుతున్న బాధ వాళ్ళు పడుతున్నారు, విశ్వాసులకి ఎందుకు లేదండి? స్టెఫెన్ ఎవరండి? స్టెఫెన్ బోధకుడా, సేవకుడా? చెప్పండి, స్టెఫెన్ ఎవరు? ఒక విశ్వాసి తెలుసా మీకు? ఇన్ బిలీవర్, ఒక సామాన్యమైన విశ్వాసి. ఆ విశ్వాసికి ఎంత భారం కలిగిందంటే తెలుసా? సమాజ మందిరంలోకి వెళ్ళి రొమ్ము విరిచి మాట్లాడుతున్నాడండి. కళ్ళ కింద కన్నీరు కన్నీరు బ్యాగులుగా తగిలించుకుని ఏడుస్తూ అడుగుతున్నాడు, అయ్యా ఎవరి కొరకు మనం ఎదురు చూస్తున్నామో, ఏ నాటి ప్రవక్తలు మోషే నాటి నుంచి చెప్పబడుతున్నాయో ఆ మెస్సయ్యే ఇప్పుడున్న మెస్సయ్య మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడని ఈయనే అని చెప్పినప్పటికీ వాళ్ళు శరీరాలు గగ్గురు పుట్టినాయండి. వాళ్ళు స్టెఫెన్ ఇంక చూస్తూ ఉంటే స్టెఫెన్ ముఖం ఎలా ఉంది తెలుసా? దేవదూత ముఖ సౌందర్యం వల్లే కనబడుతున్నాడంట. అంటే ఏముందంటే స్టెఫెన్లో పరిశుద్ధత, స్టెఫెన్లో ఏముందంటే భారం, స్టెఫెన్లో ఏముందంటే సిలువ యొక్క ఆ త్యాగం లేదు. మనకేమైపోయిందంటే ఈరోజు ఒక దానియేలు పాదాల మీద పడిపోయేంత స్థాయికి ఒక రాజు వచ్చేసాడంటే దానియేలు ఏం చూసుంటాడో చెప్పండి.
దానియేలు ఎంత భక్తి జీవితం, ఎంత ప్రార్థన జీవితం, ఎంత ఆత్మీయ స్థితి, ఎంతగా దేవుని కొరకు వైరోగం చూశాడంతే. దానియేలు ఆ స్థితిని చూసి ఏమైపోయాడండి? రాజు ఏమైపోయాడండి? సాగిలి పడిపోయాడండి. స్పష్టంగా హెచ్చరిస్తున్నాడు తన స్నేహితులుగా, రే మనం మాత్రమే కాదు, మన ముగ్గురు మాత్రమే కాదు, ఇదిగో ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఎంతో విద్యాంసులు, జ్ఞానులు, ప్రావీణ్యత కలిగిన వాళ్ళు, వీళ్ళందరినీ రాజు చంపేస్తానన్నాడు. కాబట్టి మనము సేవిస్తున్న మన దేవుణ్ణి వేడుకుందాం. ఏమని? రాజుకిచ్చిన కలను దాని భావము కూడా చెప్పే రీతిగా వేడుకుందాం. రాత్రంతా హెచ్చరించి ప్రార్థనలో నిలబెట్టాడు. దానియేలు ఎంతగా నిలబెట్టాడు తెలుసా? మన స్నేహితుల్ని భారమైన ఆత్మీయతలు నడిపించే భారం మనకుండదు. నేనేమంటాను తెలుసా? నెబుకద్నెజరు అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోలు వేశాడు కదయ్యా. వాళ్ళు అంతగా అగ్నిగుండంలో వెళ్ళడానికి అంత ప్రేరేపణ కలిగి ఉన్నారంటే దాన్ని మండించేది ఎవరో తెలుసా? దానియేలు. కొట్టా చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. వా, దానియేలు అంతగా మండించాడు కాబట్టే వాళ్ళ అగ్నిగుండాన్ని లెక్క చేయలేదండి, శరీరాన్ని లెక్క చేయలేదండి వాళ్ళు. అందుకే క్లారిటీగా యేసు ప్రభు వారు చెప్పేశారు మత్తయి సువార్త పదో అధ్యాయంలో, తీయద్దమ్మా నేను చెప్తున్నా, టైం లేదు కాబట్టి చెప్పేశారు. ఏం చెప్పారు యేసు ప్రభు వారు? ఏమన్నారు తెలుసా? దేహమును చంపువానికి మీరు భయపడద్దు, దేహాన్ని ఆత్మను చంపేవారికి. అంటే వాళ్ళకి దేహం మీద తీపి ఇంత కూడా ఎంత కూడా ఇంజక్షన్ చేస్తే మనకి ఒళ్ళు చేతులు వణికిపోతాయండి ఒక ఇంజక్షన్ చేస్తే. క్రైస్తవుడు ఎలా ఉండాలో తెలుసా? నిలువున నిలువున చెయ్యి నరికేసిన తన శరీరం నిలబడి ఉండాల. అది అది రోషం, అది రోషం. ప్రియులారా, దానియేలులో ఆ భక్తి చూశాడు. ఈరోజు మన ప్రాంతాల్లో నాయకులు మనకు రెస్పెక్ట్ ఉందా? ఓ సేవకులు గౌరవం ఇచ్చింది ఉందా? వాళ్ళు వస్తే మనం పొరలేసుకుంటామండి, వాళ్ళు వస్తే మనం పొరలేసుకుంటాం. అసలు మన విలువను చూసి వాళ్ళు అరే ఒక సేవకుడి దగ్గరికి వెళ్తున్నామని దీనత్వం వాళ్ళకి వచ్చిందా? అలా వచ్చేలా మన భక్తి జీవితం చూపిస్తున్నామా? చూపించట్లేదు. అసలు ఈరోజు క్రైస్తవ్యం అంటే చులకతనం అయిపోయింది. దీనికి కారణం ఏంటి? మన భక్తి జీవితం కరెక్ట్గా లేకపోవడం, మన పరిశుద్ధత కరెక్ట్గా లేకపోవడం, మనము వెలుగు ప్రకాశింప చేయకపోవటం, మనం చీకట్లోనే నడుస్తున్నట్లుగా జీవితాలు అయిపోయి ఇకెక్కడ ప్రకాశించింది? యేసు ప్రభు వారు చెప్పారు, లోకమునకు మీరు ఉప్పై ఉన్నారు, లోకమునకు మీరు వెలుగై ఉన్నారు అన్నాడు. వెలుగు మిద్ది మీద ఉండి ప్రకాశించబడుతుంది. సంఘములో ఉన్న మనం బయటికి వెళ్ళి వెలుగుగా కనపడట్లేదు, మన ఇంటి పక్క వాళ్ళకే కనపడట్లేదు.
కాబట్టి ప్రియులారా, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దానియేలు జీవితంలో భక్తి, ఆ ఆ పరిశుద్ధత, దేవుని కొరకన్న వాంఛ ఎవరికి కనబడింది తెలుసా? రాజు కనబడింది. ప్రియులారా, వెంటనే దర్శనం చెప్తున్నాడు, వచ్చి రాజుకు చెప్తున్నాడు. ఏమని ఏమని చెప్తున్నాడు? రాజా, ఇదిగో నీవు నిలబెట్టిన ఈ ప్రతిమకు, ఈ ప్రతిమ ఇదిగో ఈ రాజ్యం ఎలాగుంటుంది, నీ తర్వాత ఎలా ఉంటుంది, నీ తర్వాత ఈ రాజ్యం వస్తుంది, నీ తర్వాత ఎలా ఉంటుంది అని రాజ్యాల కొరకు చెబుతున్నాడు. ఆ దర్శనం అంతా వివరించే టైం లేదు, నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. ఆ రాజ్యం కూడా ఇప్పుడే జరుగుతుంది అది. హల్లెలూయా. మీకు అర్థమైందా? ఆ ప్రవచనము ఇప్పటికి జరగబోతూ జరుగుతూనే ఉంటుంది. అప్పటి దర్శనం అది. ఆ దర్శనం కొరకు రాజుకు చెప్పిన తర్వాత రాజు మైండ్ ఇక ఏమైందో కూడా తెలియదు. వెంటనే ఈయన మామూలు వాడు కాడు, నేను కనిన కల కూడా గుర్తు చేశాడు. తర్వాత దాని భావం చెప్పాడు. నీ వంటి వాడు మామూలు వాడు కాడు, నీవు సేవించువాడు దేవుడు దేవుడే అని చెప్పి దానియేలుకు సాష్టంగా నమస్కారం చేశాడంట. నేనేమంటానో తెలుసా? ఆఖరి మాట, రాజు ఒక్కడే దానియేలుకి సాష్టంగా చేశాడంటే ఆ రాజ్యం అంతా దానియేలుకి సమస్ నమస్కారం చేస్తుందా చేయదా? ఎంత అద్భుతం చేయండి. హల్లెలూయా. నా ప్రియులరా, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దానియేలు లాంటి పరిశుద్ధత, దానియేలు లాంటి ఆత్మీయ జీవితం, దానియేలు లాంటి ఒక భక్తి, ఆ వాంఛ మనం కలిగి ఉంటే మన ప్రజలు మనకి లోబడిపోయి అలా కూర్చుంటారండి దేవుని సన్నిధిలో. ఎందుకు తీసుకున్నారండి? మా చెల్లికి బ్రదర్ చెప్తున్నాను, మీరు ఆ వాంఛ కలిగి ఉండండి, ఆ భారం కలిగి ఉండండి, కన్నీరు కార్చండి, ప్రభు తీసుకొస్తాడు. ఆయనకి సమస్తము సాధ్యం. ముందు ఆయన పట్టుకోవడం మానేసి మనం ఎటు తిరిగితే ఎలా కుదురుద్ది? ముందు ఆయన పట్టుకుంటే సమస్తము ఇచ్చువాడు ఆయనే. ఈ మాటలు దేవుని సన్నిధిలో దీవించునుగాక. ఆమెను. ఇచ్చిన ఈ సమయమును బట్టి ప్రత్యేకంగా రూబేన్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తాను.